వాతావరణ శాఖ రైతులకు శుభవార్త చెప్పింది. రుతుపవనాలు అయితే తెలంగాణలోకి ప్రవేశించినట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే మొన్నటి వరకు కూడా ఏపీలో విస్తరించిన రుతుపవనాలు అయితే తాజాగా తెలంగాణలోకి ప్రవేశించాయి. మొదటగా మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోకి అయితే రుతుపవనాలు వచ్చినట్లయితే మనకు తెలుస్తున్నాయి. సో రుతుపవనాల ఆగమనంతో అయితే రాష్ట్రంలో పలు చోట్ల అయితే వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు రానున్న 4 రోజుల్లో తెలంగాణలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ వర్షాలతో పాటు వర్షాల సమయంలో ఈదురుగాలులతో కూడిన మెరుపులు అలాగే పిడుగులు కూడా పడే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ హెచ్చరించింది. సో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎవరు కూడా చెట్ల కిందికి వెళ్ళొద్దని చెప్పేసి కూడా హెచ్చరించింది. ఎందుకంటే ఎత్తైన ప్రాంతాల్లో అలాగే చెట్లున్న ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ముందస్తు జాగ్రత్తగా అయితే వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. అయితే రుతుపవనాలు ఏ విధంగా వచ్చాయో మీకు ఒక మ్యాప్ ద్వారా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో మనం చూసుకున్నట్లయితే రుతుపవనాలు అంచనాను అయితే రెడ్ మార్క్ అయితే ఇట్లా సూచించారు. అలాగే రుతుపవనాలు వచ్చినట్లయితే బ్లూ మార్క్ ఇక్కడ మనకు కనిపిస్తుంది, బ్లూ మార్క్ అనమాట. రెడ్ మార్క్ అనేది వాతావరణ శాఖ అంచనాలు అనమాట. సో నైరుతి రుతుపవనాలు మొదటగా మే 30వ తారీఖు అయితే మన భారతదేశం తాకి ఎట్లా అంటే ఇక్కడ కేరళను అలాగే అదే రోజు ఈశాన్య రాష్ట్రాల్లో కూడా రుతుపవనాలు అయితే వెళ్ళాయి. సో ఇందుకు సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు. సో మే 30 ఇట్లా కేరళ నుంచి తమిళనాడు అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా రుతుపవనాలు వ్యాపించాయి. అక్కడ ఆ తర్వాత క్రమంగా కూడా దేశంలో వ్యాపిస్తూ అయితే వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు జూన్ 2 వరకు అయితే ఏపీలో ఇక్కడ చూసాం కదా, జూన్ 2లో అయితే ఏపీలో రాయలసీమలోకి అయితే రుతుపవనాలు ప్రవేశించాయి. ఆ తర్వాత రాయలసీమ అంతా విస్తరించిన తర్వాత ఇటు తెలంగాణలోకి ప్రవేశించి అలాగే కర్ణాటకలో కూడా ప్రవేశించాయి. ఇంకా 2-3 రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా అలాగే ఏపీ వ్యాప్తంగా కర్ణాటక వ్యాప్తంగా కూడా రుతుపవనాలు వ్యాపించే అవకాశం ఉంది. ఆ తర్వాత మహారాష్ట్ర, ఇటు ఒడిషా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, గుజరాత్, సో మిగతా దేశం అంతటా కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. సో అంచనాల ప్రకారం అయితే జూలై 5 వరకు అయితే మొత్తం భారతదేశం అంతటా కూడా రుతుపవనాలు విస్తరిస్తాయి. సో ప్రస్తుతానికైతే బ్లూ మార్క్ ఉన్న వారి వరకే రుతుపవనాలు అయితే వచ్చాయి. సో మనం చూసుకోవచ్చు తెలంగాణలో దాదాపు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అయితే ప్రవేశించినట్లయితే మనకు తెలుస్తుంది. ఇక నల్గొండ కూడా వచ్చినట్లయితే తెలుస్తుంది. సో 2-3 రోజుల్లో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ రుతుపవనాలు వ్యాపిస్తాయి. సో రుతుపవనాలు వ్యాపించిన తర్వాతనే మనకు వర్షాలు కురుస్తాయి. సో ముందస్తుగా అయితే ఇప్పటికే ఆవర్తనం కొనసాగుతూ అంటే ఉపరితల ఆవర్తనంతో అయితే వర్షాలు కురుస్తున్నట్లయితే వాతావరణ శాఖ అయితే పేర్కొంది. సో వచ్చే 4 రోజులు తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే వాతావరణ శాఖ తెలిపింది. సో నైరుతి రుతుపవనాలు అనేవి ఇట్లా ఉంటాయి. మన భారతదేశం అనేది రుతుపవన ఆధారిత వ్యవసాయం చేస్తుంది. సో ఎక్కువ మంది రైతులు అయితే నైరుతి రుతుపవనాలపై ఆధారపడి ఉంటారు. సో ఈసారి లానినో పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో అయితే వాతావరణ శాఖ సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి అయితే అంచనా వేసింది. మనం చూసుకున్నట్లయితే లానినో, ఎల్నినో అనే రెండు పరిస్థితులు ఏర్పడుతుంటాయి. సో లానినో వచ్చినప్పుడు భారీ వర్షాలు అంటే సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుంటాయి. ఎల్నినో వచ్చినప్పుడు అయితే సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుంటాయి. సో ప్రస్తుతం అరేబియా సముద్రంలో లానినా పరిస్థితులు ఏర్పడిన నేపథ్యం భూమధ్య రేఖ ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ ప్రాంతంలో లానినా ఏర్పడిన నేపథ్యంలో ఈసారి దేశంలో భారీ వర్షాలు, ముఖ్యంగా నైరుతి రుతుపవనాల వల్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.